మనకు దేవీ దేవతలు లేరా? మనకు గ్రంథాలు లేవా? మనకు వేదాలు లేవా? మనకు ఉపనిషత్తులు లేవా? మనకు బోధించే వాళ్ళు లేరా? మనము నిక్కచ్చిగా నిష్ఠతో పూజలు పునస్కారాలు చేస్తే మనకు కరుణించే దేవుళ్ళు లేరా? ఇవన్నీ వదిలేసి మన దేశం మీద దాడి చేసి కొన్ని వందల సంవత్సరాలు మన యొక్క సంపదలను, మన యొక్క గుళ్ళను, మన యొక్క దేవీ దేవతలను ధ్వంసం చేసి మన దేశ సంపదలను దోసుకొని పోయిన వాళ్ళను మనము హిందువులము హిందువులమే వాళ్ళ మీద ప్రేమతో భక్తితో వాళ్ళ దేవి దేవతలను పూజిస్తాము, వాళ్ళ యొక్క గ్రంథాలను గౌరవిస్తాము.
ఎన్ని పైసలు ఉన్నాయి?
సరే, పరమత సహనం మంచిదే. ఇతర మతస్థుల పట్ల మనము మంచిగా మెలగాలి, వాళ్ళను కూడా గౌరవించాలి, నేను కాదనను. కానీ వాళ్ళు మనం గౌరవించినట్టు మరి వాళ్ళు మనల్ని గౌరవిస్తారా? మన మతాన్ని గౌరవిస్తారా? మన దేవీ దేవతలను పూజిస్తారా? మన గుళ్ళోకి వస్తారా? మన పూజా విధానాల్ని అంగీకరిస్తారా? మరి అంగీకరించరు. మరి అంగీకరించినప్పుడు ఓ హిందువా, నిన్నే నేను అడిగేది, ఓ సనాతన ధర్మము అని పాటించే ఓ హిందువా, నిన్నే నేను ప్రశ్నించేది, మరి నువ్వెందుకు వాళ్ళ మతాలను, వాళ్ళ గుళ్ళకు నువ్వెందుకు పోతావు? వాళ్ళ గ్రంథాలను నువ్వెందుకు చదువుతావు? వాళ్ళ పట్ల నువ్వు భక్తిభావంతో ఎందుకుంటావు? ఇక్కడ నేను గౌరవించొద్దు అని చెప్తలేను. ఈ గౌరవం అనేది ఒకరికి ఒకరము ఇచ్చిపుచ్చుకోవాలి. నేను నీకిస్తే నువ్వు నాకియాలి. నీ దేవి దేవతల పట్ల, నీ గుళ్ళ పట్ల వాళ్లకు సానుకూలంగా స్పందించరు. వాళ్ళు మన దేవి దేవతలను ఒక విధమైన విధానంలో వర్ణిస్తారు. ఆ వర్ణన మనం ఎన్నోసార్లు విని కూడా ఉన్నాము. అయినా కూడా మనకు ఉన్నా కూడా విన్నా కూడా మనము వాటిని పట్టించుకోకుండా వాళ్లకు ప్రిఫరెన్స్ ఇస్తాము. వాళ్ళ గుళ్ళకు పోయి మనము మొక్కులు అర్పించుకుంటాము. ఆలోచించండి, మనము వాళ్ళ గౌరవిస్తున్నాము, సరే, మనం పిచ్చోళ్ళమే కావచ్చు, మనం అందరి పట్ల సానుకూలంగా ఉంటాము కావచ్చు. మరి అట్లా అని పోతే వాళ్ళేమన్నా మనల్ని పూర్తిగా ప్రేమతో చూసుకుంటారా? చూసుకోరు. నేను ఇక్కడ మా చుట్టాలు వాళ్ళ యొక్క పిల్లల ఎంటికలు తీయడానికి మొక్కుకున్నారు అని అంటే ఇక్కడ ఉన్న దర్గాకు నేను వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ వాళ్ళు ఒక విధానంగా ఆ హుండీలో డబ్బులు వేయడం కానీ, ఆ కందూరు అర్పించడం కానీ, ఆ మేక కందూరు అని, కోడి కందూరు అని, ఇట్లా పొటేలు కందూరు అని ఇట్లా వాళ్ళు తీసుకుంటున్నారంటే నానా రకాలుగా డబ్బులు వసూలు చేస్తూనే ఉన్నారు. ఓకే, వసూలు చేయాల్సిందే, చేసుకోవాల్సిందే కూడా, కాదంటలేను. మరి హిందూ దేవ దేవతల వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు కదా అని మీరు అనొచ్చు. కానీ ఇక్కడ హిందూ దేవి దేవతల దగ్గర వసూలు చేసే డబ్బులు దేవాదాయ శాఖకు పోయి, అక్కడి నుంచి వెళ్ళి ప్రభుత్వానికి పోయి, ప్రభుత్వం నుంచి వెళ్ళి తిరిగి మళ్ళీ ప్రజల వద్దకే, ప్రజల మేలు కొరకు, ప్రజల సంక్షేమ పథకాలకే వస్తాయి. మరి ఈ ఇతర మతాలకు మనం ఇచ్చే డబ్బులు కానీ, వేసే హుండీలో వేసే డబ్బులు కానీ మనకేమన్నా ఉపయోగపడుతున్నాయా? ఒకసారి ఆలోచించాలి. ఓ హిందువుగా పుట్టిన ఓ మానవులారా, ఆలోచించండి. మనకు అనవసరం, మనకు కూడా దేవి దేవతలు ఉన్నారు, వెళ్ళకండి. మొక్కుకోవాలంటే మనకు అనేక దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర మొక్కుకోండి, మీ మొక్కులు తీర్చుకోండి. మరి మీరు ఎందుకు పోతున్నారు? ఒకసారి ఆలోచించండి. అక్కడికి పోతే మీకు కూడా తెలుసు, కానీ ఏదో లోపల భయం అనేది ఉంటుంది. ఆ భయానికి భయపడి మీరు పోతున్నట్టున్నారు. ఒకసారి కళ్ళు తెరవండి, ఆలోచించండి. మనకు కూడా అనేక దేవీ దేవతలు ఉన్నారు. అక్కడ మొక్కుకోర్రి, అక్కడ మీరు మీ మొక్కులను తీర్చుకోండి. జై హింద్.